ప్రాణేశ్వర ఇద్దరు కొడుకులు ఇస్తున్న సాలుపో సంతానం అంటున్నావు నాదా ప్రాణేశ్వర. ఒకవేళ పుట్టంగానేమో అన్నదమ్ములైతారు, పెరగంగానేమో పాలు వాళ్ళు అవుతారు, పగవాళ్ళు అవుతారు, జాగల పూడకల జుట్లు జుట్లు జుంపాలు పట్టుకొని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటారు అయ్యా. ఇద్దరి మధ్యకి వెళ్ళిపోయి విడిపించే కొడుకుని విడిపించే కొడుకుని నాకెళ్ళ విడిపించే కొడుకుని నాకెళ్ళ
విడిపించే కొడుకుని నాకెల్లయ్యవావు.
పుట్టంగా అన్నదమ్ములైతారు, పెరగంగా పాలు వాళ్ళు అవుతారు, పగవాళ్ళు అవుతారు, జాగల పూల కాళ్ళ జుట్లు జుంపాలు పట్టుకొని వాళ్ళ ప్రాణాలు తీసుకుంటారు నాదా ప్రాణేశ్వర. ఇద్దరు మధ్యకి వెళ్ళి వెళ్ళిపోయి ఒకవేళ విడిపించే కొడుకుని నాకెల్లా ఇవ్వవు అయ్యయ్యో ముని రాజా,
నాకెల్లయ్యవావు అయ్యయ్యో మునిరా.
అయ్యా నీకు పుణ్యం ఉంటాది అయ్యయ్యో జమదగ్ని.
నీకు పుణ్యం ఉంటుంది అయ్యయ్యో జమదగ్ని.
వాటర్ వాటర్ ఏమన్నా. ఆ ఓ బాబా ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ,
ఓ రామ ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ,
మూడో కొడుకుని సంతానమిస్తా ఉన్నా,
మూడవ కొడుకుని సంతానం ఇస్తా
తీసుకో ఎల్లమ్మ నా చేతి ఫలమమ్మ,
తీసుకో బామా నా చేతి బాల,
తీసుకో ఎల్లమ్మ మూడవ కొడుకు సంతానం,
తీసుకో ఎల్లమ్మ మూడవ సంతానం,
ఆ సాలిపో ఎల్లమ్మ సంతాన బలము నీకు,
సాలిపోవు ఎల్లమ్మ సంతాన బలము నీకు.
మామయ్య ఒకటి కాదు రెండు కాదు ముగ్గురు సంతాన బలం ఇచ్చిన సాలు నీకు వద్దు మామ, నిందలు వస్తాయి.
అన్నంత లోపల వారు నేరుగా ఎల్లమ్మ గల్లవారు చూసింది. ఏమంటుంది నాదా ప్రాణేశ్వర ముగ్గురు కొలిస్తున్నా సాలుపో సంతానం అంటున్నావు.
ఆ
ఇవాళ అద్దానం అడిగిలో నువ్వు మరణం అయిపోతున్నాను. ఈ అద్దానం అడిగి లోపల నువ్వు మరణం అయిపోతున్నా తెలివితో నీ సాగులో సన్నుని నీ ప్రకారం చేసి వెళ్ళిపోతాగాను నాదా ప్రాణేశ్వరం. ఒకవేళ నేను ఇట్ట మరణం అయిపోయినారు ముగ్గురు ఉడుకులు ఇస్తున్నా అంటున్నా, ముగ్గురు ఉడుకులు ఒకవేళ మూడు దిక్కుల పాలకొమ్ము పట్టుకుంటారు, ఇంకో పాలకొమ్ము ఉంటుందా? సాగు చేసే వాళ్ళు ఎవరు? రామ రామ ఓ రామ,
సాగు చేసే వాళ్ళు ఎవరు? నాద ప్రాణనాథ.
అయ్యా సాగు చేసే వాళ్ళు ఎవరు? అయ్యయ్యో ప్రాణానాదా.
సాగు చేసే వాళ్ళు ఎవరే? ఓ నాద ప్రాణనాథ.
ముగ్గురు ఉడుకులు ఇస్తున్నా నాదా ప్రాణేశ్వర, నేను మరణమైపోయినారు. ముగ్గురు ఉడుకులు మూడు దిక్కుల పాలకొమ్ము పట్టుకుంటారు, ఇంకో పాలకొమ్ము మొత్తం ఉండదు. నా సాగు చేసే వాళ్ళు ఎవరు? నాదా ప్రాణేశ్వర.
ఆహా, రామ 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 రామ.
నాలుగవ కొడుకుని నాకెల్లయ్యా, నాలుగవ కొడుకుని నాకెల్లయ్యా.
నాలుగో కొడుకుని నాగల్లా ఓ బాబా ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ.
ఓ బాబా ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ,
ఆ నలుగురు కొడుకుల సంతానం అడుగుతున్నవా?
అనువులు కొడుకుల సంతానం అడుగుతున్నా.
ఆయ్ తీసుకో ఎల్లమ్మ, ఓ బాబా ఎల్లమ్మ.
ఓ బామా ఓ బామ ఎల్లమ్మ.
బామా పర్వాలేదు, నీకు నలుగురు కొడుకులు సంతానం ఇస్తున్నా, తీసుకో ఇక సాలుపు సంతాన ఫలము.
రేణుకా ఎల్లమ్మనే అమ్మా, నాదా ప్రాణేశ్వరుడు కొలు కొలిస్తున్న సాలుపో సంతానం అంటున్నావు. అయ్యో నాదా ప్రాణేశ్వర బానే ఉన్నది గాని ఇవాళ కమ్మరి బాధ లేని పెళ్లి రాదు, బ్రాహ్మణు లేని లగ్గము రాదు, ఆడపిల్ల సాముదావ రాదు అంటారయ్యా నాదా. ఒక ఊరి లోపల తల్లి గాని తండ్రిగా మరణమైపోయినట్టయితే నరు కొడుకులో ఏడ్చిన ఒకే అడవిల్ల ఏడ్చినట్టయితే ఊరంతా ఏడుస్తాది మా నాయన. అడవిల్ల ఆత్మయ్యా మా నాయన. చెప్పుతరము కాదు స్వామి ప్రాణనాడు, అడవిల్లని రాదు మా నాయన. అయ్యా నీకు మున్న ఉంటుందయ్యా ప్రాణనాథ, అడవిల్ల నోడి కట్టు మా నాయన. నాది నీ ప్రాణాల మీద వాడే ఎల్లమ్మ, ఉలవల కన్నీరునమ్మా ఎల్లమ్మ దేవి. అయ్యా ఉలవస్త ఉన్నదమ్మా ఎల్లమ్మ. అయ్యయ్య ప్రాణనాథ జమదగ్ని, అయ్యా అడవిల్ల ఆత్మనయ్యా మా నాయనో. చెప్పశర్మ గారు స్వామి మునిరాజా,
తండ్రి మునిరాజా
నాదా మునిరాజా.
దేవి శాంభవి రేణుకా ఎల్లమ్మ దేవి. పర్వాలేదు పర్వాలేదు అనుకున్నాడు జగదపని గురుదేవుడు. పిక్క పక్కన వలవయ్యని పిక్క లోపల ఉన్న ఐదు ఫలములు తీసిండు, రేణుక ఒడు లోపల వేసిండు. ఆ మునిరాజు ఏమంట ఉన్నాడమ్మా? బామా, ఇవాళ నీ సంతోషానికి, నీ భ్రమలకు, నీ కోరిక నెరవేర్చడానికి అలా నువ్వు కొడుకుల భాగ్యం అడిగినవు గాని రేపటి నాడు నీ కొడుకులు పుట్టి నీ కొడుకులు పెరిగి నీ కొడుకులు పెద్దవారైతుంటే బామా ఎల్లమ్మ, అమ్మా నా తండ్రి ఎవలే, అమ్మా నా తండ్రి పేరు చెప్పమంటే నువ్వు ఏమీ చెప్తావు, ఎవరి పేరు చెప్తావు, ఎవరిని చూపుతావే ఎల్లమ్మ? నీ కడుపులో పుట్టే పిల్లలు, ఒకవేళ నీ గర్భాన్ని పుట్టే పిల్లలు నా పేరు గాని నా ప్రాణం తీసినవాడు కంచు గుప్పల కూడా రాజు పగవాడు కార్తీక రాజు పేరు చెప్పాలన్న గాని నీ గర్భాన పుట్టే పిల్లలు పెరగాల, పెద్ద బాలు కావాల, బలవంతులు కావాల, ఇరవై నాలుగు సంవత్సరాలు ఎల్లి వీరపుత్రులు కావాలి, కాళ్ళు రెక్క ముదురాలే వీరపుత్రులై బలవంతులు కావాలి. ఆ తర్వాతనే నా పేరు చెప్పాలి. ఆ కంచు గుబ్బల కోట పగవాడు కార్తీక రాజు పేరు చెప్పాలి బామో. నీ కొడుకుల మీద భ్రమలు తీరలేక, నీ కొడుకుల మీద ఆశ తీరలేక మతి మరిచి ఎల్లమ్మ నీ కొడుకుల పేరు మీదనైనా ఇరవై నాలుగు సంవత్సరాలు నిండక ముందుకే నువ్వు పగవాని పేరు కూడా చెప్పేటట్టుంటే బామా. మరి ఒకవేళ గనక కాలు రెక్క ముదుర ముందుకే పౌరుషానికి నీ కొడుకులు పగవారు మీకు ఇద్దాలు పోతారమ్మా. పగవాని చేతుల్లో మరణమైతారని నీకు చెప్పొద్దని చెప్పుతున్న బామా. అలనాడు నన్ను లగ్గం వేసుకొని బామా నీ తలంత బలగారికి దూరం అయిపోయినవు. ఇవాళ చేసుకుంటా భర్తకు దూరం అయిపోతున్నావు. అట్లా కూడా చెప్పిన వాడిని కడుపున పుట్టే పిల్లలకు దూరం అవుతావని చెప్పొద్దని చెప్పుతున్న బామా రేణుక ఎల్లమ్మ. బామా నా సమయం అయిపోయినది. దేవి యమలోకమంది యమరాజులు బారి పగ్గాలు వెతుకు నన్ను కల్లార చూస్తున్నారే. నా ఎడమ డక్కల బాల మీకు బామా ఎల్లమ్మ. ఓ దేవదేవి.
ఆ ఎప్పుడైతే ఒకవేళ ముని రాజు వామారేణుక ఎల్లమ్మ దేవి నా ప్రాణం వెళ్ళిపోతుంది, నిర్మడకున్న బాణం మీకు అంటున్న వల్ల నాడు జమదగ్ని గురుదేవుడైనా ఆ బాణం మీకు అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసిందిరా తండ్రి. బాణం మీకు ఉన్నప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ చిన్నగా వెళ్ళగా నా దగ్గర చేరవచ్చింది. నా దగ్గర చేరవచ్చింది రేణుక ఎల్లమ్మ. ఒకవేళ బాణం పట్టుకుంది, చేతుకుంట బాణం ములుసునేమో ఎల్లమ్మకు చేతుకుంట బాణం వస్తలేదు. ఊపితే బాణం ఊగుతుంది, గుంస బాణం చేతుకుంటే బాణం వస్తలేదు. రా ఏము ఏదు భగవంతును కోరి రేణుకా దేవి ఎల్లమ్మ ఏనుగంత బాణ లేపింది, మొగ నేసాతి మీద పెట్టింది రేణుకా ఎల్లమ్మ దేవి. కాలుతో తొక్కు పట్టింది నాదున్ని అమ్మవారి ఎల్లమ్మ. ఎమటొక్కున్న బాణము బాణం మీకుతున్నారమ్మో ఎల్లమ్మ, బాణం మీకుతున్నారమ్మా, బాణం మీకుతున్నారమ్మా ఎల్లమ్మ,
ఎల్లమ్మ.
మరి అమ్మవారు రేణుక పంచదేవుల బ్రహ్మ కళ్యాణి రేణుకా దేవి ఎల్లమ్మ బాణం గుంజు చుట్టూ చేతుకుంటే బాణం వస్తలే, ఊపితే బాణం ఊగుతున్నది. ఏమి లేదు భగవంతుడు అనుకోని ఏనుగంత పాద లేకపోతే నేను శాతం మీద పెట్టింది. కాంతో తొక్కు పట్టింది ఎల్లమ్మ, బాణం గుంజుతుంది అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అయ్యా బాణం ఎల్లా గుంజేరా దేవి ఎల్లమ్మ, బాణం ఎల్లా గుంజేరా దేవి ఎల్లమ్మ. మునురాలు కునే ముడొక్కల బాణం మిగుతుంది రేణుక ఎల్లమ్మ.
రామ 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 రామ
బాణం ఎల్లా గుంజింది అమ్మవారు దేవి రామ.
దేవుడే రేణుక దేవి ఎల్లమ్మ కొడుకుల భాగ్యము తీసుకున్నంగా.